నమస్కారం. ETV రెండు తీర్థయాత్ర కార్యక్రమానికి స్వాగతం. మన రాష్ట్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్రాలలో విశిష్టమైనదిగా విరాజిల్లుతున్న దివ్యక్షేత్రం Dwaraka Tirumala. ఈ దివ్యక్షేత్రంలో సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నారు. ఆ దివ్యక్షేత్ర ప్రాశస్త్యమేమిటో మనం ఇప్పుడు చూద్దాం.
నమో వెంకటేశ నమస్తే నమః.
వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటేశ సమోదేవో న భూతో న భవిష్యతి అంటూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి స్మరణతో పునీతమవుతున్న పుణ్యక్షేత్రం Dwaraka Tirumala.
పురుషోత్తమా పురుషోత్తమా.
పశ్చిమ గోదావరి జిల్లా భీమడోలుకు సమీపంలో శ్రీ వెంకటనాథుని లీలా విశేషాలతో పునీతమైన పుణ్యక్షేత్రం Dwaraka Tirumala. దేశంలోని అన్ని ప్రాంతాల నుంచి బస్సులు, రైళ్లు అందుబాటులో ఉన్నాయి. జాతీయ రహదారికి సమీపంలో ఉండటం వల్ల ఈ క్షేత్రాన్ని భక్తులు సులభంగా చేరుకుంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామి లీలా విశేషాలతో పునీతమవుతున్న ఈ దివ్యక్షేత్రానికి చేరుకోగానే కొండ కింది భాగాన ముందుగా గరుత్మంతుని భారీ విగ్రహం ఒకటి దర్శనమిస్తుంది. అత్యంత మనోహరంగా ఉన్న ఈ విగ్రహం భక్తులలో భక్తిభావాన్ని పెంచుతుంది.
ప్రధానాలయానికి ముందు భాగంలో పాదుకా మండపం దర్శనమిస్తుంది. స్వామివారి పాదాలు ఇక్కడ భక్తులకు దర్శనమిస్తాయి. శ్రీ వెంకటనాథుని దర్శించుకునే భక్తులు ముందుగా పాదుకా మండపంలో ఉన్న స్వామివారి పాదాలను దర్శించుకుంటారు. ప్రధానాలయానికి ముందు భాగంలో ఎత్తైన గాలిగోపురం ఒకటి దర్శనమిస్తుంది. వివిధ దేవీదేవతల మూర్తి రూపాలతో నిర్మితమైన గాలిగోపురాన్ని దర్శించుకున్న భక్తులు భక్తిభావంతో పులకించిపోతారు. పూర్వం ఈ క్షేత్రం వేంగిరాజుల పాలనలో ఉండేదని చారిత్రక ఆధారాల ద్వారా అవగతమవుతోంది. ఇది ఆదిశేషుని అవతారమని, శ్రీ మహావిష్ణువు శ్రీవెంకటేశ్వరులు అనే పేరుతో మానవులను తరింపచేయటానికి అర్చారూపాన ఈ కొండపై త్రేతాయుగాన ఆవిర్భవించారని పురాణాల ద్వారా తెలుస్తుంది.
లక్ష్మీ నివాస నిరవధ్య గుణైక సింధో సంసార సాగర సముత్తరణైక సేతో వేదాంత వేద్య నిజ వైభవ భక్త భోగ్య శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం, తవ సుప్రభాతం, సుప్రభాతం.
Dwaraka Tirumala క్షేత్రానికి కొన్ని వందల సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. పూర్వం ఈ క్షేత్రం వేంగి రాజుల పాలనలో ఉండేదని చారిత్రక ఆధారాల ద్వారా అవగతమవుతోంది. Dwaraka Tirumala కు చేరుకున్న భక్తులు ముందుగా మెట్ల మీదుగా కళ్యాణకట్టకు చేరుకుంటారు.
గాలిగోపురాన్ని దాటి ప్రధానాలయ ప్రాంగణంలోకి ప్రవేశించిన భక్తులు ముందుగా ఇక్కడకు సమీపంలోని కళ్యాణకట్టకు చేరుకుంటారు. కళ్యాణకట్టలో తమ తలనీలాలను స్వామివారికి భక్తితో సమర్పించుకుంటారు. అనంతరం శుచి శుభ్రతలను పాటిస్తూ ప్రధానాలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు.
ద్వారకా మహర్షి తపస్సుకు మెచ్చిన శ్రీ మహావిష్ణువు ఆ ద్వారకా మహర్షికి తన పాదాలను ఇవ్వడం వల్ల ఈ క్షేత్రానికి Dwaraka Tirumala అనే పేరు వచ్చినట్టు పురాణాల ద్వారా అవగతమవుతోంది.
ప్రధానాలయ ప్రాంగణంలో ముందు భాగాన ద్వారకా మహర్షి దివ్య మందిరం ఒకటి దర్శనమిస్తుంది. ఈ మందిరంలోని ద్వారకా మహర్షి శిలారూపం భక్తులలో పూజ్యభావాన్ని పెంచుతుంది. ద్వారకా మహర్షి మందిరానికి పక్కగా శ్రీ వెంకటనాథుని పరమ భక్తుడు, పదకవితా పితామహుడు అన్నమయ్య మందిరం కూడా దర్శనమిస్తుంది. ఈ మందిరంలో అన్నమయ్య శిలారూపం భక్తులలో స్వామి పట్ల భక్తి విశ్వాసాలను పెంచుతుంది.
ఈ Dwaraka Tirumala క్షేత్రంలో త్రేతాయుగ పూర్వకాలమందు ద్వారక మహర్షి అనే ఒక ఋషి స్వామివారి కోసంగా తపస్సు చేశారని, ఆ కారణంగా స్వామివారు ద్వారక మహర్షికి ప్రత్యక్షమై ఏమి కావాలని కోరితే సర్వకాల సర్వావస్థల యందు ఎల్లప్పుడూ కూడా స్వామివారి పాదాలు ద్వారక మహర్షి ఆరాధనలో ఉండాలని ద్వారక మహర్షి స్వామివారిని కోరినట్లు, ఆ కారణంగా ద్వారక మహర్షికి తన పాదసేవ ఇచ్చారని చెబుతున్నారు. ఈ ద్వారక మహర్షి చాలా కాలం తపస్సు చేయటం వలన ఈయన పైన వల్మీకం పుట్ట పట్టేసి ఉన్నదని, ఆ కారణంగా ద్వారక మహర్షి స్వామి నాభి అధోభాగం ఏవత్తు వల్మీకంలో పుట్టలో కప్పబడి ఉన్నారని అనుసృతంగా చెబుతున్నారు.
అది వెంకటాచలమఖిలోనతము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అదివో నిత్య నివాసమఖిల మునులకు. సంకటహరణ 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 అదివో నిత్య నివాసమఖిల మునులకు, అదే చూడు అదే మృక్కుడు ఆనందమయము, అదే చూడుడదే మృక్కుడ ఆనందమయము, అదివో అల్లదివో శ్రీ హరివాసము.
ఆపద మొక్కులవాడా, అనాథ రక్షక గోవిందా.
కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనది, భావింప సకల సంపద రూపమదివో అదివో అదివో పురుషోత్తమా పురుషోత్తమా.